ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగినా సమస్యలు పరిష్కారం కావడం లేదు. అధికారులకు ఎన్ని వినతులు ఇచ్చినా ఎక్కడి సమస్య అక్కడే అన్నట్లు తయారయ్యింది. తన సమస్య పరిష్కారం కాకపోవడంతో విసుగు చెందిన రైతు ఏకంగా తహసీల్దార్ కార్యాలయంలోనే అడ్డంగా పడుకొని వినూత్న నిరసన తెలిపాడు. ఈ ఘటన ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం కేంద్రంలో జరిగింది. వివరాల ప్రకారం నేలకొండపల్లి మండలంలోని గువ్వలగూడెంకు చెందిన రైతు కొలిపాక రామదాసు భారతమ్మ తమ సమస్యను పరిష్కరించాలని తహసీల్దార్ కార్యాలయం ఎదుట పడుకొని నిరసన తెలిపారు. తన భార్య కొలిపాక భారతమ్మ పేరు మీద రికార్డు ఉన్న భూమికి ఆధారాలు ఉన్నప్పటికీ అధికారులు భూమి చూపించడం లేదని రామదాసు ఆవేదన వ్యక్తం చేశాడు. హైకోర్టు తమకు అనుకూలంగా తీర్పు ఇచ్చినప్పటికీ పట్టించుకోవడం లేదని తెలిపాడు. తహసీల్దార్ కార్యాలయంలో రైతు వినూత్నంగా నిరసన తెలపడంపై అధికారులు ఆరా తీసినట్లు సమాచారం. అధికారులకు ప్రజావాణి కార్యక్రమంపై చిత్తశుద్ధి కనిపించడం లేదని ప్రజలు పేర్కొంటున్నారు. ప్రజావాణిలో తమ సమస్యలు పరిష్కారం అవుతాయని భావించి మండల ప్రజలు కార్యాలయానికి వస్తే వారికి చేదు అనుభవం ఎదురయ్యింది. ఒక్క అధికారి కూడా ప్రజావాణికి సమయానికి హాజరు కాలేదు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు అయినప్పటికీ తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది సైతం లేకపోవడంతో ప్రజలు చెట్లు కిందనే ఎదురు చూస్తూ కూర్చున్నారు. ప్రజావాణికి అధికారులు ఖచ్చితంగా హాజరు కావాల్సి ఉన్నప్పటికీ తమకు సంబంధం లేనన్నట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. తహసీల్దార్ కార్యాలయం కోసం పని నిమిత్తం వచ్చిన ప్రజలు ఎంత సమయం అయినా తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది లేకపోవడంతో వెనుతిరిగి వెళ్లాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు సంప్రదించి నేలకొండపల్లి మండలం అధికారులు ప్రజావాణికి హాజరయ్యే విధంగా చూడాలని పలువురు కోరుతున్నారు.